జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది. త్రోవ ప్రక్కను రాజవీధుల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 1, 2 వచనములు. గుమ్మముల యొద్దను పురద్వారము నొద్దను పట్టణపు గవునల యొద్దను నిలువబడి అది ఈలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది. మానవులారా, మీకే నేను ప్రకటించుచున్నాను, నరులగు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను. జ్ఞానము లేని వారలారా, జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకొనుడి. బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను, వినుడి. నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును. దుష్టత్వము నా పెదవులకు అసహ్యము. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనము నుండి 7వ వచనం వరకు.
నా నోటి మాటలన్నీయు నీతిగలవి, వాటిలో మూర్ఖతయైనను కుటిలతయైనను లేదు. అవి అన్నియు వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగాను ఉన్నవి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 8, 9 వచనములు.
వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారు నాశింపక తెలివి నొందుడి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం.
వాక్యమే శరీరధారి అయ్యే, లోకరక్షకుడు ఉదయించే.
జ్ఞానమను నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకొనియున్నాను, సదుపాయములు తెలుసుకొనుట నా చేత నగును. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 12వ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము నసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనం.
ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము నిచ్చుటయు నా వశము. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనం.
నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వము చేయుదురు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 15, 16 వచనములు.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనం. ఐశ్వర్య ఘనతలును స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద నున్నవి. మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. నీతి మార్గమునందు న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 18, 19, 20 వచనములు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం. పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22, 23 వచనములు.
ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టితిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనెక్కడ నుంటిని? సామెతలు గ్రంథం 8వ అధ్యాయం 24వ వచనం నుండి 20. ఆయన పైన ఆకాశమును స్థిరపరచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 28, 29, 30 వచనములు.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 31వ వచనం.
కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి. నా మార్గములను అనుసరించు వారు ధన్యులు. ఉపదేశమును నిరాకరింపక దానినవలంబించి జ్ఞానులై యుండుడి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 32, 33 వచనములు.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 34వ వచనం.
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 35, 36 వచనములు.